మీ ఇంట్లో ఏ రకమైనటువంటి ఊరగాయ అయినా సరే ప్లాస్టిక్ బాటిల్స్ లో మీరు చూసారంటే మాత్రం వెంటనే దాన్ని తీసేయండి. లేకపోతే ఎంత ప్రమాదం ఈ వీడియో ద్వారా మీరే తెలుసుకోండి. పికిల్స్ లో, ఊరగాయల్లో ఎక్కువ శాతం ఉప్పు గానీ, కారం గానీ, నూనె గానీ ఎక్కువ శాతం ఉంటుందని మీకు తెలిసిన విషయమే. ఎప్పుడైతే ఎక్కువ మోతాదులో ఉండేటటువంటి ఈ పూర్తి మిశ్రమాలు ప్లాస్టిక్ కి కాంటాక్ట్ లోకి వస్తాయో, అంటే ప్లాస్టిక్ కి కంటిన్యూగా తగిలి ఉంటాయో, ఇలాంటి కండిషన్ లో ప్లాస్టిక్ నుంచి టాక్సిక్ కెమికల్స్ అయినటువంటి బీపీఏ లాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ అనేవి చిన్నగా రిలీజ్ అవుతూ వెళ్తాయి. ఇంకేముంది, ఆ ఊరగాయలు తినడం ద్వారా మీ శరీరంలోకి ఈ కెమికల్స్ అన్ని కూడా ఎంటర్ అయిపోతాయి. ఈ కెమికల్స్ అన్ని కూడా మీ బాడీలో ఉండేటటువంటి హార్మోన్స్ ని ఈజీగా డిస్టర్బ్ చేస్తాయి. వీటి వల్ల ఒక్కసారిగా కాకపోయినా చిన్న చిన్నగా దీర్ఘకాలంలో దీని యొక్క ఎఫెక్ట్, అంటే క్యాన్సర్ యొక్క రిస్క్ అనేది మీ బాడీలో ఎక్కువగా పెరిగిపోతుంది. హెవీగా ఎక్కువ శాతంలో ఆయిల్ గానీ సాల్ట్ గానీ ఉండేటటువంటి ఫుడ్ పార్టికల్స్ ఏంటంటే ప్లాస్టిక్ నుంచి ఇలాంటి టాక్సిక్ కెమికల్స్ అనేవి ఈజీగా వాటిలో కలిపేసుకుంటాయి. ఫ్రెండ్స్, మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఊరగాయల్ని స్టోర్ చేసేటప్పుడు అమ్మమ్మ నాయనమ్మలు ఏ విధంగా అయితే స్టోర్ చేసుకునే వాళ్ళు గ్లాస్ జార్ లో గానీ సిరామిక్ జార్ లో గానీ సేఫ్ గా ఈ పికిల్స్ అనేవి స్టోర్ చేసుకోవచ్చు.